నమస్కారం. ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. సంగారెడ్డిలోని CSI చర్చిలో ఏసుక్రీస్తుజయంతి జాతర మహోత్సవ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా TPCC working president Jaggareddy bishop reverend Reuben Mark పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి జాతరలో పాల్గొన్న ప్రజలకు ఉద్దేశించి అందరికీ ముందస్తు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. రెవరెండ్ బిషప్ రూబెన్ మార్క్ మాట్లాడుతూ భక్తులకు దైవ సందేశం నిర్వహించారు. జాతర మహోత్సవంలో జాతర కమిటీ సభ్యులు అల్బర్ట్, సునీల్, ప్రవీణ్ కుమార్, జయకుమార్, జయరాజ్, భాస్కర్ రావు, జాన్ వెస్లీ ఆధ్వర్యంలో జరిగిన యేసుక్రీస్తు జాతర మహోత్సవంలో కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంత్ కిషోర్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, CSI church pastor George Ebenezer Raju మరియు నియోజకవర్గ చర్చిల పాస్టర్లు, సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిరుపేదల పక్షాన, క్రైస్తవుల పక్షాన అన్ని మతాలను గౌరవిస్తూ వారి ప్రేమ, మధురం, ఆప్యాయత, అనురాగం కొరకు వారికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి మన ముందున్నటువంటి సదాశివపేట్, మల్లెపల్లి, సంగారెడ్డి రెడీ.
అందరికీ ఈ దినము దేవుని వాక్యము ఆశీర్వాదకరంగా ఉండడానికి స్టేజ్ మీద ఉన్న వారు దయచేసి మౌనంగాను తిరగకుండా ఉండాలని ఆశతో కూర్చున్న ఈ దినమున, ఈ సంవత్సరము ఈ జాతరలో నా యేసయ్య రక్షకుడుగా పుట్టినవాడు కూర్చున్న బిడ్డలు లేకపోలేదు. రక్షకుడుగా జన్మించిన క్రీస్తు ఆశలు.
దయచేసి అందరూ కూర్చుంటే మనం వాళ్ళని సత్కరించుతాం.
కొరకు అంటే జాతర వచ్చింది అంటే ఆ నాయకుడు కనబడకపోతే మనకి ఏదో లోటు కనబడతా ఉంటుంది. సో ఇప్పుడు మనకు నిండుతనం తీసుకొని రావడానికి, మనల్ని కూడా చూచి మనల్ని అభినందించడానికి మన ప్రియతమ నాయకులు మరి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు మన మధ్యలోనికి రావడం చాలా సంతోషం. మనందరి పక్షంగా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం తెలుపుతున్నాం.
వెళ్ళిపోయారు. తర్వాత వేదిక మీద ఉన్న అయ్యవార్లందరికీ, నా ముందు కూర్చున్న నా బంధు మిత్రులందరికీ, ఈ డిసెంబర్ నెలంతా కూడా యేసు ప్రభు క్రిస్మస్ పండుగ వేడుక రోజులు ఇవన్నీ కూడా, ఈ అన్ని రోజులు కూడా ఈ క్రిస్మస్ పండుగ ఈ డిసెంబర్ నెల మాసం అంతా కూడా ఒక ఆనందంతో, ప్రార్థనలతో ఆనందంగా మరి జీవించి ప్రతిరోజు ఆనందంగా జీవిస్తాం. ప్రధానంగా ఈ డిసెంబర్ నెలలో మటుకైతే ప్రార్థన చేసుకుంటూ ప్రభుని యొక్క సన్నిధిలో అందరూ జీవించడం ఇది ఒక చక్కటి అదృష్టంగానే మానవుడుగా మనం అందరం ఫీల్ అవుతూ ఉంటాము. మీ అందరికీ పేరు పేరున అందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.